ఎక్కడున్నాడు?
అన్నా.
రాము, ఏంటి అడావుడికి వెళ్ళిపోతున్నావు?
అర్జెంట్ పని ఉన్నది.
అరే
ఈడేందన్నా ఇట్లా పోతాండు? అంత అర్జెంట్ అన్నా ఈడి ముఖానికి?
ఏంద్రా?
రే, ఈ గిఫ్ట్ తీసుకెళ్ళి నవ్వికి ఇచ్చేసి. ఏ చూడకు చూడకు, నవ్వికి ఇచ్చేసి తీసుకెళ్ళి.
చూడకుంటేనే అవుతుంది.
రాము, సరే గాని ఏంటి ఈ మధ్య మాతో మందేయడం మానేశావు? దా కూర్చో కూర్చో. ఏంటి కొత్తగున్నావు, చాలా కలకలలాడుతున్నావు. ఏంటి రాము, అర్జెంట్ అని చెప్పి తొందరగా వచ్చేసావు?
ఈరోజు మా ఇంట్లో చిన్నగా సన్నగా తెల్లగుంటేదే ఆ అమ్మాయి పుట్టినరోజు.
ఆహా,
ఇది తీసుకురావడానికైనా.
ఏంది రాము, ఈ మధ్య మాత్రం మందు కొట్టడే మర్చిపోయినావు?
తర్వాత తర్వాత ఇప్పుడు అద్దు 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 ఇప్పుడు అద్దు, తర్వాత తర్వాత.
మందు తాగుతావా?
ఇప్పుడు అర్జెంట్ పని ఉన్నది, తర్వాత తాగుదాం.
చూసినవారా ఎలా మార్చేశామో?
ఒక అమ్మాయికి గిఫ్ట్ ఈ డ్రెస్లో ఇస్తే ఏం బాగుంటుంది? No dress change.
Happy birthday to you. Thanks.
Okay Mahesh, చాలా బాగుంది కదా?
Happy happy birthday.
అంతా సూపర్ రా. ఇవన్నీ తీసి లోపల పెట్టేద్దాం. ఓకే. ఏ రాము, వచ్చావా? గిఫ్ట్ తీసుకెళ్ళి నవ్యాకిచ్చేయి.
ఆయన చెప్పింది కూడా అదే ఇత్తం. హ్యాపీ హ్యాపీ బర్త్డేలు.
ఏంటి రాము మెలికలు తిరిగిపోతున్నావు? ఏంటి చెప్పు చెప్పు చెప్పు, ఏమైందో?
ఈరోజు
ఈరోజు
హ్యాపీ బర్త్డే.
ఓ, నువ్వు తెచ్చావా?
కాదు, కోమల్ తెచ్చిండు.
వీడే తెచ్చినంత బిల్డప్ ఇచ్చాడే. ఏ నేను తీస్తానే, తొందరగా తీవే. నేను నెమ్మదిగా తీస్తాను, నేను తీస్తానే. ఏ చూపించు, తొందరగా ఏముందో చూపించు. ఏ ప్లీజ్, ఏ తొందరగా. హే ఆగండి, అరే ఉండండి.
బాగా సెట్ అయింది కదరా.
ఏరా రాము వచ్చాడా?
వచ్చాడు, లోపలికెళ్ళాడురా.
టెన్షన్గా ఉందిరా.
టెన్షన్ ఎందుకురా, నీ వెనకాల మేము ఉన్నాగా.
ఎందుకే వాడిని కొట్టావు?
వీడు రాముతో ఏం పంపించాడో తెలుసా?
తెలుసు, నీకు ఇష్టముంటే ఒప్పుకో, లేకపోతే లేదు. అంతేగాని ఈ కొట్టడం ఏంటే?
అంటే ఈ విషయం మీకు ముందే తెలుసా?
I'm so sorry రా, నీకు ఇంట్రెస్ట్ ఉందనుకున్నాను, అందుకే పంపించాను.
సిగ్గులేదారా? ఛీ! సారీ చెప్పాడు కదే, మళ్ళీ ఎందుకు తిట్టావు? సరదాగా జోక్ చేశాడనుకో. మధ్యలో నువ్వు ఇంటర్ఫీర్ అవ్వకు, నీకు సంబంధం లేని విషయం.
తన మీద ఎందుకే అరుస్తావు? తనకి సంబంధం లేకపోవడం ఏంటి? అది కూడా మన ఫ్రెండే కదా.
అవునా? ఏంట్రా దీని మీద అంత ఇంట్రెస్ట్ నీకు? అవునులే, అక్కలేనప్పుడు మీరిద్దరూ ఏం చేస్తున్నారో నాకు తెలియదనుకుంటున్నారా?
పిచ్చిదానిలా మాట్లాడకు నవ్య.
పిచ్చిదాన్ని నేను కాదురా, నువ్వు. అక్కలేనప్పుడు నువ్వేం చేస్తున్నావో నాకు తెలియదనుకుంటున్నావా? నువ్వు ఎవరెవరిని ఇంటికి తీసుకొస్తున్నావో నాకు తెలియదనుకుంటున్నావా? ఇది రాకముందు అందరం హ్యాపీగా ఉన్నాం. ఎప్పుడైతే ఐరన్లోకి ఎంటర్ అయిందో అందరిలో చేంజెస్ వచ్చాయి. వింటున్నాను కదా అని పిచ్చి పిచ్చిగా మాట్లాడకు నవ్య, మూసుకో.